Janani ప్రేక్షకులకు స్వాగతం. ఆదరణ అభిమానంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రోటీన్ కి పవర్ హౌస్ గా పిలువబడే సోయాబీన్ పంటల్లో అతి తక్కువ పెట్టుబడులతో అధిక రాబడులు పొందాలి అనుకుంటున్న రైతన్నలకు ఒక గొప్ప శుభవార్త తీసుకొచ్చాం. సోయాబీన్ పంటల్లో మునుపెన్నడు కని విని ఎరుగని రీతిలో కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే Mahathi ఎకోటెక్ వారి nanogold ఔరశుద్ధి అందుబాటులోకి వచ్చాయి. రైతులకు ఆసరాగా సోయాబీన్ పంటల్లో నాణ్యమైన దిగుబడులను అందించేలా అత్యంత తక్కువ ధరకి nanogold ఔరశుద్ధిని తయారు చేసి మీ ముందుకు తీసుకొచ్చాము. ముందు నుండే పంటల్లో ఈ nanogold ఔరశుద్ధి అందించడం వల్ల తర్వాత చీడ పురుగులు వస్తాయన్న భయం అసలే లేదు. ఎందుకంటే చీడ పురుగులను దగ్గరకు కూడా రానివ్వవు ఈ ఎరువులు. మొక్కల్లో వేరు వ్యవస్థని అత్యంత పటిష్టంగా చేయడానికి ఔరశుద్ధి, అధిక మొత్తంలో చిగురు రావడానికి nanogold. సోయాబీన్ పంటల్లో అధిక దిగుబడులు పొందాలి అంటే తగు ఎరువులు వాడాల్సిందేనండి. రైతులు సాగు చేస్తున్న సోయాబీన్ పంటల్లో అధిక దిగుబడులు, నాణ్యమైన పంట అంది రావాలి అని ప్రతి రైతు అనుకుంటారు. అలాగ రైతన్నలకు అతి తక్కువ ధరలోనే అధిక దిగుబడులు పొందేలా సరికొత్తగా సేంద్రియంగా తయారు చేయబడ్డవే Mahathi ఎకోటెక్ వారి ఔరశుద్ధి nanogold. సాధారణంగా ఏ పంటలో అయినా సరే పంట చిన్న మొలకలుగా ఉన్నప్పటి నుంచే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి మంచి ఎరువులు వాడితే ఇంకా పొలంలో తర్వాత వాడాల్సిన ఎరువులు, పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఔరశుద్ధిలో ఈ సోయాబీన్ పంట యొక్క వేరు వ్యవస్థ అంతటి మంచి దృఢంగా చేసే మిశ్రమం మిళితమై ఉందండి. వేర్లకు వ్యాపించే తెగుళ్లు కానీ కుళ్ళు కానీ ఏవీ రాకుండా పంట భూమిని మొత్తాన్ని ఒక్క ధాటికే ధీటుగా సారవంతంగా చేసి రైతుల్ని అబ్బరపరుస్తుంది ఔరశుద్ధి. ఔరశుద్ధి అసలు భూమికి ఏం చేస్తుంది, పొలంలో ఎలాంటి ప్రయోజనాలు చేకూరుస్తుంది అంటే భూమిలో మొక్క పెరుగుదలకు కావాల్సిన సారాన్ని, అవసరమైన బ్యాక్టీరియా పెంపుకు దోహదపడుతుంది. వేరు వ్యవస్థని పటిష్టం చేస్తుంది. పోషకాలను సమర్థవంతంగా సంగ్రహించడానికి వేరు వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది. ఇంకా nanogold అంటారా, జింక్ లోపం వల్ల ఆకుల మీద మచ్చలు ఏర్పడుతున్నా, కాపర్ లోపం వల్ల పత్రహరితాన్ని కోల్పోతున్నా, ఇనుపధాతు లోపం వల్ల మొక్కల్లో పెరుగుదల మందగిస్తున్నా, ఎలాంటి పోషకాల లోపాలున్నా తక్షణమే మీ పంటలో స్ప్రే చేయాల్సింది nanogold. జింక్ లోపమైనా, కాపర్ లోపమైనా, ఇనుపధాతు లోపమైనా సరే, మెగ్నీషియం, మాలిబ్డినం ఇలా ఎలాంటి పోషకాల లోపమైనా సరే తక్షణమే సవరించుకునే ఒకటే మార్గం Mahathi ఎకోటెక్ వారి nanogold. చీడపురుగులు రానేకూడదు, పెట్టుబడులు పెరగనేకూడదు అనుకుంటున్న మన రైతన్నలందరికీ కేవలం ఐదు వందల రూపాయలతో అన్ని పోషకాలను సమానంగా పొందుకొని ఉన్న nanogold ఉత్తమ పరిష్కారం. పొలంలో చీడపీడలు పడితే ఎన్నో రకాల పురుగు మందులు వాడాల్సి వస్తుంది కదండి, అది మీకు కూడా తెలిసిన విషయమే. దీనికోసం చాలా డబ్బు ఖర్చు కూడా అవుతుంది. అంత ఖర్చు చేసినా పంట నాణ్యత మాత్రం పెద్దగా మెరుగుపడదు, అదంతా వృధా ఖర్చు అవుతుంది. కానీ కేవలం ఐదు వందల రూపాయలతో ఒక ఎకరానికి Nanogold అనే వంద శాతం ఆర్గానిక్ పదార్థాన్ని వాడితే పంట నాణ్యత చాలా బాగా పెరుగుతుంది. అంటే చాలా తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు రావచ్చన్నమాట. ఈ Nanogold లో ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా అన్ని రకాల పోషకాలన్నీ మిళితమై ఉన్నాయి. కేవలం ఒక ఎకరానికి ఐదు వందల రూపాయలు ఖర్చు చేసి మీరు Nanogold ని స్ప్రే చేసుకున్నట్లయితే మునుపెన్నడూ మీరు చూడని దిగుబడులు సోయాబీన్ సాగులో మీరు చూడబోతున్నారు. తెలుసుకున్నారు కదండి ఔరశుద్ధి మరియు Nanogold వల్ల సోయాబీన్ సాగు ఎంతగా వృద్ధి చెందగలదో. ఇంకా ఎందుకు సంకోచిస్తున్నారు? ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మీరు చేయవలసిందల్లా కేవలం కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారు మీకు పూర్తి స్థాయిలో వివరించి మీ డౌట్స్ ని క్లారిఫై చేస్తారు. ఇంకా వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇంకా ఇలానే మంచి కంటెంట్ తో మీ ముందుకు వస్తూ ఉంటాం. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Janani channel. Regular updates, notifications కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.